ఖమ్మం జిల్లాలో అనధికారికంగా విజయపాల విక్రయాలు జరుగుతున్నాయంటూ జిల్లా సప్లయర్స్ మండిపడుతున్నారు. వరంగల్ జిల్లా నుంచి తీసుకుని ఖమ్మంలో 62 రూపాయలకే విక్రయాలు జరుపుతున్నారన్నారు. జిల్లా లోకల్లో సప్లై చేస్తున్న సాయి గణేష్ ఏజెన్సీ నిర్వాహకులు చెబుతూ ఉన్నారు. ఈ విషయంపై వరంగల్ విజయ డైరీ మేనేజర్ను అడిగితే పొరపాటున వచ్చాయని చెబుతూ ఉన్నారని, పలు సప్లై చేస్తున్న డ్రైవర్ మాత్రం తనకు ప్రత్యేక ధరలు ఇచ్చారని చెబుతూ ఉన్నారు. దీనిపై చాలా మంది మండిపడుతున్నారు. సరైన ఇన్వాయిస్ ఇవ్వకుండా పాలు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. ఇలాంటి అక్రమ వ్యాపారం వల్ల ఖమ్మంలో సేల్స్ పడిపోతున్నాయని, దీనిపై సరైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు ఖమ్మం విజయ సప్లయర్స్.
ఇది సేమ్ అంతే ఉంటుందండి. ఇది కూడా సేమ్, ఎక్కడా కూడా దీనికి ప్రింటింగ్ అనేది ఎక్కడ అనేది లేదు. ప్లస్ ఇది ఉంటుంది.